ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత ఇచ్చిన రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన విద్యుత్ ఛార్జీలు పెంపుదల చేయమని చెప్పేసి ఇచ్చిన హామీని పక్కన పెట్టి ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో పదకొండు వేల కోట్ల రూపాయలు భారాలు మోపటే మోపడానికి ముందుగా ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయల భారాన్ని వచ్చే నెల నుంచే బిల్లులో అది నమోదు చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్న వామపక్ష పార్టీలను కూడా ఆందోళన చేయడం కోసం పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా ఏలూరులో ఈరోజు సిపిఎం ఆఫీసులో ఈ జిల్లాలో ఉన్న వామపక్షాల సమావేశం జరిగింది. ఈ నెల ఇరవై రెండో తేదీన జిల్లా స్థాయి విద్యుత్ వినియోగదారులతో సదస్సు జరపాలని చెప్పేసి భావించడం జరిగింది. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు హామీల ప్రకారం విద్యుత్ ఛార్జీలు బాగా మోపొద్దని, విద్యుత్ ఛార్జీలు తక్షణమే ఏవైతే పెంచడానికి సిద్ధపడ్డారో అవన్నీ కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున వామపక్షాలు ప్రజలందరినీ సమీకరించి మన చైతన్యపరిచి ఆందోళన చేస్తాము. అలాగే రెండు వేల ఇరవై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దు చేయాలని, ఏవైతే షాపులకి అలాగే ఇళ్లకి స్మార్ట్ మీటర్లు బిగిస్తా ప్రయత్నం చేస్తుందో ఆ యొక్క స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి వామపక్షాలుగా మేమంతా కూడా సిద్ధమవుతామని, మేము చేసే కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.